20వ తేదీ జూన్ నెల 2024వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి యాకోబు పత్రిక 5వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకుందాము. సహించిన వారిని ధన్యులనుకొనుచున్నాము గదా, మీరు యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి. ఆయన ఎంతో జాలియు కనికరమును గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో మీ అందరికీ కూడా ప్రత్యేకమైన శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమెన్. సహించుట అనేది ఒక గొప్ప ధన్యతగా పరిశుద్ధ వాక్యం మనకు తెలియచేస్తూ ఉంది. మనము ధన్యులముగా చేయబడుటకు అనేకమైన దైవ లక్షణాలు పరిశుద్ధ గ్రంథము ద్వారా మనకు సూచించబడుతూ ఉన్నాయి. అందులో ఒకటి సహనము అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటాము. సహనము దేవుని కొరకు జీవించుటకు మనను బలపరిచే ఒక సాధనము అనే విషయాన్ని గుర్తించాలి. చాలాసార్లు ప్రియులారా, మనము సహనాన్ని కోల్పోయినందువలన అనేకమైన శ్రమలను, సమస్యలను కొనదెచ్చుకుంటూ ఉంటాము. కానీ సహించుట అనేది మనకు ధన్యత అని వాక్యం తెలియచేస్తూ ఉంది. సహనాన్ని కలిగి ఉండుట ద్వారా మనము పొందుకునే అనేకమైన ఆశీర్వాదములు పరిశుద్ధ గ్రంథములో తెలియచేయబడుతూ వచ్చాయి. అందులో మచ్చుకు కొన్ని ఆశీర్వాదాలను లేక కొన్ని కార్యాలను ఈ ఉదయకాలము మనము జ్ఞాపకం చేసుకొనబోతూ ఉన్నాము. పరిశుద్ధ గ్రంథంలో నుండి పేతురు వ్రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుకుందాము. తప్పిదమునకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన ఎడల మీకేమి ఘనము? మేలు చేసి బాధపడుచున్నాడు మీరు బాధపడుచున్నప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును, అందుకు మీరు పిలువబడితిరి. దేవుని వాక్యాన్ని మనం గమనించినప్పుడు పేతురు భక్తుని ద్వారా ప్రభువు తెలియచేస్తున్నటువంటి ఒక సత్యం ఏమిటంటే, మనము తప్పు చేసి ఆ బాధను సహిస్తే అందులో గొప్పతనమేమీ లేదు అని వ్రాయబడుతూ ఉంది. మనం ఏదన్నా తప్పిదం చేసినప్పుడు దానికి శిక్ష మన మీదకు దిగి వస్తుంది. ఆ శిక్షను మనం భరించడము అనేది అది గొప్పతనమేమీ కూడా కానే కాదు. అయితే మేలు చేసినప్పుడు బాధపడవలసి వస్తే ఆ బాధలను సహించుట అది దేవునికి ఇష్టము అని తెలియచేయబడుతోంది. ఏది దేవునికి ఫేవర్గా ఉంటుంది, లేక దేవునికి ఏది ప్రీతికరంగా ఉంటుంది అనంటే మనము సహించుట అనే అనుభవము. చాలాసార్లు ప్రియులారా, మనము అనేకమైన కష్టాలకు కారకులంగా ఉండి ఇబ్బందులకు మనమే మూలముగా ఉన్నప్పుడు వాటిని భరించడం అనేది గొప్పతనం కాదు. కానీ మనమేమీ చేయకపోయినప్పటికీ కూడా అకారణంగా మన జీవితంలో కొన్ని శోధనలు, శ్రమలు, నిందలు, బాధలు వస్తూ ఉంటాయి. వాటిని మనం ఓర్చుకొని ఉన్నప్పుడు, వాటిలో మనం సహనాన్ని కనబరచగలిగినప్పుడు అది దేవునికి ప్రీతికరము అని వాక్యం తెలియచేస్తూ ఉంది. అంటే మంచి చేసి బాధను భరిస్తే అది దేవునికి ఇష్టమైన కార్యము. అందుకే మనము పిలువబడి ఉన్నాము అని వాక్యం ద్వారా నేర్చుకుంటూ ఉన్నాము. ఇంకొక రీతిగా చెప్పాలి అంటే మనము శ్రమల నుండి తప్పించుకుంటకు పిలువబడలేదు, కానీ వాటిని సహించుటకే మనము పిలువబడి ఉన్నాము. యోబు భక్తుని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయన ఏదో తప్పిదము చేసినందువలన ఆ శ్రమలన్నీ కూడా అనుభవించిన వాడు కానే కాదు. ప్రభువే చెప్పారు, అకారణంగా నీవు యోబును శోధిస్తున్నావు అని చెప్పి. అంటే ఏ కారణము లేకుండానే యోబు శోధనలకు గురి చేయబడి ఉన్నాడు, శ్రమలకు గురి చేయబడి ఉన్నాడు, తన ఆస్తి అంతటిని కూడా పోగొట్టుకొని ఉన్నాడు, తన 10 మంది సంతానమును కూడా కోల్పోయి ఉన్నాడు, తన శరీరములో ఏ కొంచెము కూడా లేకుండా అంతయు కూడా అనారోగ్యము చేత మొత్తబడి ఉన్నాడు. వీటన్నిటిలోనూ కూడా యోబు సహనాన్ని మనం చూస్తూ ఉన్నాము. దేవుడు ఇచ్చారు, దేవుడు తీసుకున్నారు అని చెప్పాడు. అంత మాత్రమే కాదు, దేవుని వలన మేలు మాత్రమే కాకుండా కీడు కూడా అనుభవించవచ్చు అని ఒక స్థిర నిశ్చయానికి యోబు రావడాన్ని మనం చూస్తూ ఉన్నాము. స్నేహితుడా, ప్రియ సహోదరి, చిన్న చిన్న కష్టాలకు కూడా ఎందుకు నాకు ఇలాంటి పరిస్థితి అని దేవుణ్ణి ప్రశ్నిస్తున్నామా? లేక మన జీవితంలో ఏర్పడుతున్నటువంటి అనూహ్యమైన సంఘటనలు, కొరతలు, ఇబ్బందులు, అనారోగ్యాలు, ఆర్థిక పోరాటాలు, ఇంకా అనేకమైనటువంటి ఆ యొక్క నిందలు, వీటన్నిటి మధ్యన మనము ఓర్చుకోలేకపోతున్నామా? నా భక్తి నాకు మేలు చేయడం లేదు, నా ప్రార్థన నాకు జవాబు తీసుకుని రావడం లేదు, దేవుని పట్ల నేను కలిగి ఉన్న విశ్వాసానికి తగిన ఫలాన్ని చూడలేకపోతున్నాను అని వాపోతూ ఉన్నామా? కానీ యోబు యొక్క సహనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఎంతగా సహించి ఉన్నాడు, ఎంతగా భరించి ఉన్నాడు, ఎంతగా ఆయన ఓర్చుకొని ఉన్నాడు. ప్రియులారా, మనకు ఒక పాఠం కదా. కనుక పరిస్థితుల మధ్యన అకారణంగా మనం నిందించబడుతున్నప్పుడు, ఒకవేళ శోధించబడుతున్నప్పుడు, పరీక్షించబడుతున్నప్పుడు సహనాన్ని కలిగి ఉండుట అనేది మనకు ధన్యతయే కానీ అది నష్టమో లేక అదొక శాపమో అని మాత్రం భావించకూడదు అని ప్రభు పేరట మీకు తెలియచేస్తూ ఉన్నాను. అందుకనే మనం గమనించినప్పుడు ఎంతోమంది భక్తుల జీవితాలు ఆ యొక్క సహనము ద్వారా వారు మేలు పొందినట్లుగా మనకు కనబరచబడుతూ ఉంది. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయంలో మనం చూస్తే 3వ వచనములో ఇలా లేక 2వ వచనంలో ఇలా వ్రాయబడుతూ ఉంది. అదేమిటనగా, నీ క్రియలు, నీ కష్టము, నీ సహనము నేను ఎరుగుదును. ప్రభు చెప్తున్నారు, సంఘమా, నేను నీలో చూసింది ఏమిటంటే సహనాన్ని చూశాను. అంటే సహనం కలిగిన సంఘము ఎఫెసు సంఘము. అందుకే వారికి దేవుడు జీవవృక్షాన్ని వాగ్దానం చేసి ఉన్నాడు. ప్రియులారా, ధన్యత ఏమిటంటే జీవవృక్షాన్ని వారు సమీపించగలిగేటువంటి ఆ భాగ్యము. కనుక మన జీవితంలో కూడా మనం నేర్చుకుందామండి, సహనము అనేది దేవునికి ఇష్టమైన కార్యము. కనుక ఏది దేవునికి ఇష్టమో దాన్ని మనం కలిగి ఉండడం మనకు మేలు అనే విషయాన్ని గుర్తించాలి అని ఈ ఉదయకాలం మనము జ్ఞాపకం చేయబడుతూ ఉన్నాము. అంత మాత్రమే కాకుండా హెబ్రీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 15వ వచనాన్ని కూడా చదువుకుందాము. ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందెను. వింటున్న ప్రియ దైవజనమ, ఇక్కడ అబ్రహామును గురించి వ్రాయబడుతున్న మాట ఏమిటంటే అతడు వాగ్దాన ఫలమును పొంది ఉన్నాడు అని చెప్పి, ఎప్పుడు? అతడు సహించినందున అని వ్రాయబడింది. ఓర్పుతో సహించినందున. ఏంటా వాగ్దానము? ప్రభు అబ్రహాముతో చెప్పారు, అబ్రహామా, నేను నిశ్చయముగా నిన్ను ఆశీర్వదిస్తాను, నిశ్చయముగా నేను నిన్ను విస్తరింప చేస్తాను అని అన్నారు. అంటే అబ్రహాముకు సంతానాన్ని దేవుడు వాగ్దానంగా చేశారు. దాదాపుగా 75 సంవత్సరాల వయసులో ఈ వాగ్దానము అబ్రహాము దేవుని యొద్ద నుంచి పొందుకొని ఉన్నాడు.
అయితే ఆ వాగ్దాన ఫలము చూడడానికి 25 సంవత్సరాలు కనిపెట్టవలసి వచ్చింది. అనగా అతడు 100 ఏండ్ల వయసులో ఆ వాగ్దాన ఫలముగా ఇస్సాకును పొందుకొని ఉన్నాడు. ఆలోచన చేయండి, 25 సంవత్సరాలు కనిపెట్టడం అంటే చిన్న విషయం కాదు కదా. మనము ఉదయం ప్రార్థన చేస్తాము, మధ్యాహ్నం ఫలితం వెతుకుతాం మనం, లేకపోతే సాయంత్రం వరకు కనిపెట్టుకుంటాం. మరొక రోజు కనిపెట్టడానికి మనకు ఎంత కలవరమైపోతూ ఉంటుందో. ఎందుకు దేవుడు నా ప్రార్థన ఆలకించలేదు, ఎందుకు దేవుడు నా విజ్ఞాపనకు చెవి ఇవ్వలేదు, నేను అడిగిన దాన్ని ఎందుకు దేవుడు నాకు అనుగ్రహించలేదు అని మనం ఎంతో కలవరపడిపోతూ ఉంటాము. కానీ అబ్రహాం భక్తుడు చూడండి ప్రియులారా, 25 సంవత్సరాలు కనిపెట్టాడు దేవుని కొరకు, దేవుని మాట కొరకు, దేవుడిచ్చిన వాగ్దానం కొరకు. అయితే నీవు నేను కనిపెట్టగలమా? సహనంతో ప్రభు కొరకు, ప్రభు మాట కొరకు, ఆ మాట యొక్క నెరవేర్పు కొరకు మనం ఎదురు చూడగలమా ప్రియులారా? దేవుని పట్ల అంత గొప్ప విశ్వాసం ఉందా? 25 సంవత్సరాలు కనిపెట్టగలిగినంత విశ్వాసాన్ని మనం కలిగి ఉన్నామా? మన విశ్వాసం స్థిరంగా ప్రభువుపైనే నిలపగలుగుతూ ఉన్నామా? లేక పరిస్థితులు బట్టి రోజు రోజుకి కూడా ఆ పరిస్థితుల యొక్క తీవ్ర ప్రభావం మన మీద పడినందుచేత మనం విశ్వాసంలో వీగిపోతున్నామా అనేది కూడా ఆలోచన చేసుకోవాలి. అబ్రహాము కుమారుని విషయంలో దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఉన్నాడు, వాగ్దాన నెరవేర్పును చూడగలిగి ఉన్నాడు. ఎందుకంటే వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు అని మర్చిపోవద్దు ప్రియులారా. ఆనాడు అబ్రహాముతోనే దేవుడు ఇలా చెప్పారండి. అది ఆదికాండము 15వ అధ్యాయము 13, 14 వచనాలు చదువుకుందాము. వాక్యంలో ఇలా వ్రాయబడి ఉంది, ఆయన నీ సంతతి వారు తమది కాని ప్రదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నుందురు. వారు 400 ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. వీరు ఎవరికి దాసులగుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును. తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు. ప్రియ దేవుని బిడ్డలారా, అబ్రహాముతో ప్రభు చెప్తున్నారు, నీ సంతానము పరదేశంలో బానిసలుగా ఉంటారు. అది చాలా ఇబ్బందికరమైనటువంటి లేక విచారకరమైనటువంటి మాట. దేవుడు చెప్తున్నారు, వారు బానిసత్వాన్ని కలిగి ఉంటారు. అయితే 400 సంవత్సరాలు ఆ శ్రమను వారు అనుభవించాలి. 400 సంవత్సరాలు వారు ఆ కఠినమైనటువంటి దాస్యములో వారు జీవించవలసి ఉంటుంది. ఆ తర్వాత నేను వారిని ఆశీర్వాదముతో వెలుపలకు తీసుకొస్తాను అని ప్రభు చెప్పారు. ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తుకు వెళ్ళారు. ఐగుప్తులో ఫరో చేతి క్రింద బానిసలుగా మారిపోయారు. అయితే వారు 400 సంవత్సరాలు కనిపెట్టవలసి వచ్చింది ఆ విడుదల కోసం.
400 సంవత్సరాల తర్వాత మోషే గారి నాయకత్వంలో దేవుడు తన అద్భుతమైన శక్తి చేత వారిని ఐగుప్తు దేశం నుంచి బయటకు తీసుకొచ్చినట్లుగా మనం పరిశుద్ధ లేఖనాల్లో చదువుతూ ఉన్నాము. స్నేహితులారా, ఒకసారి ఆలోచన చేయండి. 400 సంవత్సరాలు కనిపెట్టాలా దేవుని కృప కొరకు? అన్ని శ్రమలు కూడా, అన్ని ఆ కార్యాలు కూడా ఓర్చుకుంటూ సహిస్తూ 400 సంవత్సరాలు వారు దేవుని కార్యాల కొరకు ఎదురు చూస్తూ వచ్చారండి. కన్నీళ్లు కార్చారు, ప్రార్థనలు చేశారు, కొన్ని తరాలు గతించిపోతూ వచ్చాయి. అయినప్పటికీ కూడా వారు కనిపెడుతూ వచ్చారు. ప్రియులారా, దేవుని బిడ్డ, దేవుడు ఎన్నడూ కూడా విడిచిపెట్టేవారు కానే కాదు. ఒకవేళ చాలా కాలంగా నీ ఒక శ్రమలో ఉన్నావా, లేక అనారోగ్యంతో బాధపడుతున్నావా, ఆర్థికంగా చితుకుపోయి నీ జీవితం ఉందా, ఏ వైపునా కూడా మార్గం తెలియకుండా నీ జీవితం బంధించబడినట్లుగా అనిపిస్తూ ఉందా, బిడ్డల భవిష్యత్తుకు ఏమాత్రము దారి లేకుండా వారి జీవితాలు అలాగే ఉండిపోయాయా, నీ జీవితం ఎండిపోయినట్లుగా కనిపిస్తూ ఉందా, మోడు బారిపోయినట్లుగా అనిపిస్తూ ఉందా? అయితే దయచేసి కలవరపడొద్దు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. ఇశ్రాయేలు ప్రజలను గురించి అబ్రహాముతో చెప్పారు దేవుడు, 400 సంవత్సరాల వారు శ్రమను అనుభవిస్తారు, కానీ 400 దాటిన తర్వాత నేను అద్భుతంగా వారికి విడుదలనిస్తాను, ఐశ్వర్యముతో వారిని నేను నింపుతాను, గొప్ప సంతోష సమాధానాలు వారికి దయచేస్తాను, వారికి ఒక నూతనమైనటువంటి వాగ్దాన భూమిని సిద్ధపరిచి వారికి అందిస్తాను అని ప్రభు వాగ్దానం చేశారు కదా. ఆయన మర్చిపోయే దేవుడు కానే కాదు. సహించిన వారు ధన్యులు. ప్రియులారా, కనిపెట్టండి, దయచేసి దేవుని కొరకు కనిపెట్టండి. అయ్యో ఎన్నో సంవత్సరాలు అయిపోయింది అని అనొద్దు దయచేసి. ఎందుకంటే దేవునికి నీ కొరకు ఒక ప్రణాళిక ఉంది. నీవు సహించిన యెడల ఆ ప్రణాళికను కనులారా చూస్తావు. నువ్వు ఎదురు చూసిన యెడల దేవుని కార్యాలు నీ జీవితంలో నెరవేర్చబడ్డా నువ్వు గమనిస్తూ ఉంటావు. ఒక అద్భుతం దేవుడిని కొరకు దాచిపెట్టారు, ఒక మంచి భవిష్యత్తును దేవుడిని కొరకు దాచిపెట్టారు. నీ కుటుంబాన్ని దేవుడు పైకి లేవనెత్తగలరు. నీ పరిస్థితులన్నీ కూడా నా దేవుడు మార్చివేయగలడు. ప్రియ స్నేహితులారా, దయచేసి గమనించాలి. యాకోబుకు దేవుడు బేతేలులో ప్రత్యక్షమయ్యారు. నేను నీకు తోడుగా ఉంటాను, నువ్వు వెళ్ళే స్థలంలో నేను నిన్ను ఆశీర్వదిస్తాను, గొప్ప ఐశ్వర్యముతో నేను నిన్ను నింపుతాను, మరలా ఇక్కడికి తీసుకొస్తాను అని బేతేలులో ప్రభు చెప్పారు. దేవుడు చెప్పిన వాగ్దానం నెరవేర్చబడ్డానికి దాదాపుగా 20 సంవత్సరాలు కనిపెట్టవలసి వచ్చింది. అవును స్నేహితుడా, దేవుడు మాట ఇచ్చారు అని అంటే ఖచ్చితంగా నెరవేరుస్తారు. అయితే ఆ నెరవేర్పు కోసం నీ సమయం నువ్వు దయచేసి లెక్క పెట్టుకోవద్దు. దేవుని సమయం కొరకు కనిపెట్టు. దేవుడు నిన్ను హెచ్చించే వరకు కూడా ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనసు కలిగి కనిపెట్టుకో దయచేసి. నా దేవుడు నా జీవితాన్ని మార్చగలడు, నా భవిష్యత్తుకు మేలు చేస్తారు, నా కార్యాలు సఫలపరుస్తారు. ఎన్నో ఏండ్లుగా నేను కనిపెడుతున్నటువంటి ఈ మేలు నేను కన్నులారా చూస్తాను. విశ్వాసం కలిగి ఉందా? కేవలం దేవుని పట్ల, దేవుని పట్ల, దేవుని పట్ల మాత్రమే విశ్వసించడం నేర్చుకుందాం ప్రియులారా. యోసేపు జీవితం చూడండి. యోసేపుకు దర్శనాలు దేవుడిచ్చాడు.
అద్భుతమైన కలలు దేవుడిచ్చాడు. అయితే ఆ కలలు నెరవేర్చబడ్డానికి ఏ పరిస్థితి కూడా ఆయనకు అనుకూలంగా కనిపించలేదండి. అన్ని రివర్స్లో జరుగుతూ ఉన్నాయి. దేవుని యొక్క కలలేమో, దర్శనాలేమో ఒక విధంగా ఉన్నాయి. ఆయన జీవితంలో వాస్తవ సంఘటనలేమో మరొక విధంగా ఉన్నాయి. మనమైతే చెప్తూ ఉంటాం, దేవుడు వాగ్దానం చేశాడు కదా, మరి నా జీవితం ఇలా వెళుతుంది ఏంటి అని చెప్పి. కానీ యోసేపు సహించాడు, సహించాడు, సహించాడు ప్రియులారా. 13 సంవత్సరాలు కనిపెట్టుకున్నాడు. దేవుడిచ్చినట్లుగానే, దేవుడు మాట సెలవిచ్చినట్లుగానే ఐగుప్తు దేశంలో పాలించే స్థాయిలోనికి దేవుడు తీసుకుని వెళ్ళాడు. దేవుడు నమ్మదగిన వాడు ప్రియులారా. దేవుడు చాలా చాలా నమ్మదగిన వాడు. యోబు జీవితంలో కూడా ఎన్నో శ్రమలు అనుభవించాడు. కానీ ఆఖరి అధ్యాయంలో చూస్తూ ఉంటే గొప్ప ఆశీర్వాదముతో నింపబడి ఉన్నాడు. సహించుట ధన్యతే. నీ పరిస్థితులను బట్టి, బాధలు కష్టాలను బట్టి, సమస్యలను బట్టి, వ్యతిరేకతలను బట్టి దయచేసి కృంగిపోవద్దు. ఒక సమయం దేవుడిని కొరకు ఏర్పాటు చేసి ఉన్నారు. అది మేలు కొరకే దేవుడు మార్చబోతున్నారు. కనిపెట్టమని మనవి చేస్తున్నాను, నిరీక్షించమని మనవి చేస్తున్నాను, సహనంతో ఎదురు చూడమని మనవి చేస్తున్నాను. దేవుని కొరకు ఎదురు చూచిన వారు ఎన్నడూ కూడా సిగ్గుపడలేదు ప్రియులారా. వారి ముఖములు ఎన్నడూ కూడా సిగ్గుపరచబడలేదు. వారికి వెలుగు కలుగుతుంది, వెలుగు కలుగుతుంది. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని తప్పకుండా ఆశీర్వదిస్తారు. నీ బిడ్డల భవిష్యత్తు చాలా బాగుంటుంది. దేవునికి సాధ్యమే. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు మిమ్మలను ఆశీర్వదించడానికి. కనుక దేవుని కొరకు కనిపెడదాం, పరిస్థితుల వైపు కాదు. దేవుని సమయం కొరకు కనిపెడదాం. ఈ లోకంలో మన సమయాన్ని లెక్క పెట్టొద్దు. ఇంతకాలం ఇంతకాలం అని చెప్పొద్దు. నీ నా పరిస్థితులన్నీ మార్చగలిగిన వాడు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు. కనుక దేవుని వైపు చూస్తూ సహనంతో కనిపెట్టుకుంటూ ధన్యులుగా మార్చబడదాం, ఆశీర్వదించబడదాం. అలాంటి ఆశీర్వాదం ప్రభు అందరికీ దయచేయునుగాక. ఆమెన్. పరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఈ వేకువజామున మీ సన్నిధిలో చేరిన మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మాకు మంచి అవకాశాన్ని దయచేసినందుకు మీకు స్తోత్రాలు. మా జీవము ఏ పాటిది నాయన, మేము కొంతసేపు కనపడి అంతలోనే మాయమైపోయే ఆవిరి వంటి వారము. కానీ మా పట్ల ఎంత కృప చూపిస్తున్నారు ప్రభువా, మాతో మాట్లాడుతున్నారు, మమ్మల్ని బలపరుస్తున్నారు తండ్రి. అందును బట్టి మీకు వందనాలు. ఎన్నోసార్లు ప్రభువా మా పరిస్థితులను బట్టి తల్లడిల్లిపోతూ ఉంటాము. మేము ఎదుర్కొంటున్నటువంటి కష్టాల కొరకై, వ్యాధి బాధల కొరకై, ఆర్థిక ఇబ్బందుల కొరకైనాయన అనేకమైన పోరాటాల కొరకై తల్లడిల్లిపోతూ ఉంటాము తండ్రి. కానీ మీ వాక్యంలో తెలియచేశారు, సహించిన వారు ధన్యులు, అందుకొరకే మేము పిలువబడి ఉన్నాము అని చెప్పి. కనుక మా ప్రభువా, సహించడానికి మాకు నేర్పించండి, ఎదురు చూడడం మాకు నేర్పించండి ప్రభువా. విశ్వాసములో మమ్మలను స్థిరపరచండి తండ్రి. ఇదిగో నేను ఎంతమంది బిడ్డలైతే ఇక నా వల్ల కాదు అని మా ప్రభువా కృంగిపోతా ఉన్నారు, వారిని మీరు బలపరచమని వేడుకుంటున్నాను ప్రభువా.
వారిని లేవనెత్తండి తండ్రి. మీరు వాగ్దానం చేస్తున్నారు, మీరు ధన్యులుగా మార్చబడతారు అని. కనుక ఆ ధన్యత కొరకే వారు ఇంకా ఇంకా సహించడానికి నేర్పించండి ప్రభువా. త్వరలోనే మా తండ్రి వారిని మీరు దర్శించబోతున్నందుకు మీకు వందనాలు. త్వరలోనే వారి పరిస్థితులన్నీ మార్చి నాయన ఆశీర్వాదకరంగా చేయబోతున్నందుకు మీకు స్తోత్రాలు నాయన. వారు ఏవైతే కన్నులారా చూస్తున్నారో అవేవి కనబడకుండా ప్రభువా మీరు వాగ్దానం చేసినట్లుగాని ఆ వాగ్దాన ఫలమును వారు పొందుకోబోతున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. నిరీక్షణ దయచేయండి నాయన, విశ్వాసంలో స్థిరపరచండి మా ప్రభువా, ఎదురు చూడడం నేర్పించండి మా ప్రభువా. మీకు వందనాలు. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వాక్యం విన్న వారందరి జీవితాలు మీకు తెలుసు నాయన, వారి పరిస్థితులు అన్నీ మీకు తెలుసు మా ప్రభువా. వారిని ఆదుకోమని వేడుకుంటున్నాను. సమాధానము, నెమ్మది, ఆరోగ్యము, ఆశీర్వాదము, ఆర్థిక పరిస్థితుల్లో మేలులు మా ప్రభువ వారికి చేకూర్చమని వేడుకుంటున్నాను తండ్రి. దైవజనులను దీవించండి. పరిచర్యలో ఏ విధమైనటువంటి వ్యతిరేకతలు మా ప్రభు వారి చవి చూడకుండా అన్నిటినీ కూడా సమాధానపరచండి నాయన. సేవను అభివృద్ధి చేయండి తండ్రి. వారి కుటుంబాలను కూడా ఆశీర్వదించండి నాయన. సమస్త మహిమ మీరే పొందుకొనమని యేసు నామమును వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి సదాకాలం మనకు తోడైండును గాక. ఆమెన్.